ఓం శ్రీమాత్రే నమః. మన కృష్ణుడు అశ్వత్థామని ఎందుకు శపించాడు అనే విషయాన్ని ఈ వీడియోలో మాట్లాడుకుందాం. చూడండి, 18 రోజుల మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత ఇంకా మన దుర్యోధనుడు కొన్న ప్రాణంతో కొట్టుమిట్టాడుతూ ఉంటాడన్నట్టు. అప్పుడు మన అశ్వత్థామ దుర్యోధన దగ్గరికి వెళ్ళి చూస్తాడన్నట్టు. ఏమైంది దుర్యోధన, నేను నిన్ను కాపాడుకుంటాను అని అంటాడు. లేదు మిత్రమా, నేను ఇంకా చనిపోవడానికి దగ్గరగా ఉన్నాను. అయితే చివరగా నీతో మాట్లాడుతున్నాను. నా చివరి కోరిక ఒక్కటే, నేను చనిపోయేలోపు నా చితి పేర్చేలోపు ఆ పంచపాండవులను చంపేసేయి అని అంటాడు. మిత్రమా, నువ్వు లేకుంటే నేను లేదు అని అంటాడన్నట్టు. ఎవరు అంటే అశ్వత్థామ, నాకు తండ్రి కూడా లేడు, నీతో మైత్రి కూడా ఇప్పటికీ అంతమవుతుంది ఇలా అని చెప్పేసి ఇంకా చాలా బాధపడతాడు. అయితే ఎలాగైనా సరే పంచపాండవులను చంపాలనుకొని ఇంకా మహాభారత యుద్ధం అప్పుడే ముగిసి ఉంటుంది కాబట్టి అందరూ వాళ్ళు శిబిరాలలోనే ఉంటారన్నట్టు. అయితే అందరూ కూడా సైనికులు రాత్రిపూట శిబిరాలలో పడుకొని ఉంటారు. అయితే పంచపాండవులు కూడా అక్కడే ఉంటారు అనుకొని అశ్వత్థామ ఆ శిబిరాల దగ్గరికి వెళ్తాడన్నట్టు. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో కనిపించేది ఉప పంచపాండవులు అన్నట్టు. అయితే మన పంచపాండవులు ద్రౌపది అందరూ కలిసి విజయాన్ని పొందినందుకు పంచపాండవులు మన ఎవరు అంటే భీష్ముడి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని వస్తారన్నట్టు. అయితే తర్వాత ద్రౌపదితో కలిసి మాట్లాడి వాళ్ళు అటు నుంచి తన తల్లి దగ్గరికి వెళ్ళాలని అనుకుంటారన్నట్టు. పంచపాండవులు తల్లి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలని, ఆమెతో మాట్లాడాలని శిబిరాలలోకి ఒక శిబిరం నుంచి ఇంకో శిబిరంలోకి వెళ్ళాలని అనుకుంటారన్నట్టు. అయితే ఆ రోజు రాత్రి అయ్యేసరికి మన అశ్వత్థామ శిబిరాల దగ్గరికి వెళ్ళి కొంతమంది సైనికులను చంపుతాడన్నట్టు. అలాగే పంచపాండవులు కూడా అక్కడే ఉన్నారనుకొని అక్కడ ఉన్న వాళ్ళని 5 మంది కనిపిస్తారన్నట్టు ఆ శిబిరంలో పడుకున్న వాళ్ళు. అయితే ఇక్కడ 5 మంది ఉన్నారంటే వీళ్ళే పంచపాండవులు కావచ్చు అని చెప్పేసి వాళ్ళని కత్తి తీసుకొని పొడవడానికి వెళ్తాడు. అయితే అక్కడికి వెంటనే మన దృష్టినెన్నుడు వస్తాడు. దృష్టినెన్నుడు అంటే ఎవరో కాదు, ద్రుపద మహారాజు కొడుకు అన్నట్టు, అంటే ద్రౌపది వాళ్ళ అన్న. అయితే వాళ్ళు అంటే ద్రౌపది మరియు దృష్టినెన్నుడు ఇద్దరు అగ్ని నుంచి జన్మించిన వాళ్ళు ఉంటారన్నట్టు. అంటే యజ్ఞం ద్వారా జన్మిస్తారు వీళ్ళు. అయితే అతను కాపాడడానికి వస్తాడు. కానీ మన అశ్వత్థామ అతన్ని కత్తితో నరికేస్తాడన్నట్టు. అతని తల తెగి నేలపై పడిపోతుంది. ఇంకా పడుకున్న పంచపాండవుల్ని ఆయన కత్తితోనే అక్కడికి వధించాలని అనుకుంటాడు. అలానే చేస్తాడన్నట్టు. అయితే అలానే 5 మందిని నరికేసి ఇంకా మన దుర్యోధనుడిని చితిపేర్చడానికి వస్తాడన్నట్టు. అయితే ఇంకా అక్కడ చితిపేరుస్తున్న దుర్యోధనుడికి, మిత్రమా, నేను పంచపాండవులను చంపేశాను, నువ్వు ఇంకా ఆత్మశాంతితో స్వర్గానికి చేరుకో అని అంటాడన్నట్టు. కానీ అప్పటికే మన దుర్యోధనుడు చనిపోయి ఉంటాడు, చితి పేర్చి ఉంటాడు అశ్వత్థామ. ఇంకా అతనికి చితి అంటించేది ఒకటే ఉంటుంది. అయితే అక్కడ పంచపాండవులు చనిపోరన్నట్టు. ఎందుకంటే ఆ ప్లేస్లో పడుకున్నది ఉప పంచపాండవులు, అంటే పంచపాండవుల 5 మంది పిల్లలు అన్నట్టు. పంచపాండవులు ద్రౌపదితో కలిసి తమ మాత దగ్గరికి వెళ్తూ ఉండగా ఉప పంచపాండవులు అక్కడ పడుకుంటారు. మన అశ్వత్థామ తెలియక పంచపాండవులు అనుకుని ఉప పంచపాండవులను చంపేస్తాడు. అయితే మన వాళ్ళు అయితే తిరిగి అంటే చంపేసి తిరిగి దుర్యోధనుడి దగ్గర కూడా వెళ్తాడు. కానీ మన పంచపాండవులతో ద్రౌపది కలిసి వెళ్తూ ఉండగా ఆమెకి మహాభారత యుద్ధం మొత్తం అయిపోయింది. ఇంకా కృష్ణుడు నా పుత్రులు కూడా చనిపోతారని అన్నాడు. అంటే కౌరవుల వంశం మొత్తం నశిస్తుంది, మీ వంశంలో కూడా పంచపాండవులు నీవు తప్ప అందరూ చనిపోతారని చెప్తాడు. కానీ నా పిల్లలు ఇంకా బతికే ఉన్నారు కదా, నాకు ఇంకేదో డౌట్గా ఉందని చెప్పేసి చాలా టెన్షన్తో అక్కడి నుంచి తన పుత్రులున్న శిబిరానికి వెళ్తుందన్నట్టు. అయితే అక్కడ చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూస్తున్న దుస్సల అంటే అభిమన్యుడి భార్య అన్నట్టు. అయితే అభిమన్యుడు కూడా మహాభారత యుద్ధంలో వీరమరణం పొంది ఉంటాడు. అయితే దుస్సల కడుపులో ఒక పరీక్షితుడు అనే రాజు అప్పుడే అంకురార్పణం అంటే అప్పుడే పుట్టడు, కానీ ఆమె ద్వారా పుడతాడన్నట్టు. అయితే ఆమె అప్పుడే 3 నెలల గర్భవతిగా ఉంటుంది. అభిమన్యుడు యుద్ధంలో తనువు చాలిస్తాడు, అంటే చనిపోతాడు. అయితే అప్పుడే గర్భవతిగా ఉన్న దుస్సల మన ఎవరు అంటే కృష్ణుడి చెల్లెలైన సుభద్ర దగ్గర ఉంటుందన్నట్టు. ఇంకా అయితే ఈ విధంగా తన పంచపాండవులు అంటే పంచపాండవుల దగ్గరతో వెళ్తూ ఉన్నా కూడా తనకి అంటే మన ద్రౌపదికి ఉప పంచపాండవుల పైన చాలా చాలా టెన్షన్గా ఉండి, అంటే చాలా ఆమెకి గందరగోళంగా ఉండి వాళ్ళకు చాలా భయంతో వాళ్ళు ఉన్న ప్రదేశానికి వెళ్తుందన్నట్టు. కానీ అప్పటికే అశ్వత్థామ వాళ్ళని నరికేసి చంపేసి ఉంటాడన్నట్టు. చూస్తే ఆమె ఇంకా ఆమె అప్పటిదాకా ఆమె చనిపోడనుకున్న ఉప పంచపాండవులు ఆ విధంగా చనిపోయేసరికి ఆమెకు దుఃఖం ఆగనే ఆగదు. ఇంకా మన పంచపాండవులకు చాలా అంటే చాలా దుఃఖం కలుగుతుంది. వాళ్ళు చాలా శోకిస్తారన్నట్టు. ఎందుకంటే యుద్ధం అయిపోతుంది, తన పిల్లలు బతికే ఉంటారు. ఇంకా యుద్ధంలో చనిపోయింది అశ్వత్థ అంటే అభిమన్యుడు ఒక్కడే. ఒక పుత్రుడు కోల్పోయినా ఇంకా 5 మంది పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళు కొంత నమ్మకంతో ఉండేవాళ్ళు. కానీ వీళ్ళను కూడా పోగొట్టుకునేసరికి వాళ్ళకి కన్నీళ్ళు దుఃఖం ఆగనే ఆగదు. ఎలాగైనా సరే అశ్వత్థామను చంపాలనుకొని అశ్వత్థామ ఉండే ప్రదేశానికి వాళ్ళు వెళ్తారన్నట్టు. అయితే అక్కడ అశ్వత్థామ చూసి, ఏంటి మీరు ఇంకా చనిపోలేదా అని అంటాడన్నట్టు. ఓరి మూర్ఖుడా, నువ్వు చంపింది మమ్మల్ని కాదు, మా పిల్లల్ని చంపావు అని అంటాడు. అయితే ధర్మరాజు అంటాడు, నువ్వు మాకు బదులుగా మా పుత్రులకు బదులుగా మమ్మల్ని చంపి ఉంటే మేము స్వర్గానికి వెళ్ళి నీ గురించి ఆలోచించేవాళ్ళం, కానీ నువ్వు మా పిల్లలను బలి తీసుకుంటావా?
నీకు నరకమే లభిస్తుందని చెప్పేసి ధర్మరాజు మాట్లాడతాడన్నట్టు. అయితే అభిమన్యుడిని కోల్పోతారు పంచపాండవులు, అలాగే ఉప పంచపాండవులను కూడా కోల్పోతారు. ఇంకా ద్రౌపది తర్వాత పంచపాండవులు, ఇంకా దుస్సల కడుపులో అభిమన్యుడు పుత్రుడు అంటే మన అర్జునుడికి మనవడవుతాడన్నట్టు. అయితే వాళ్ళు మాత్రమే ఇంకా మిగిలి ఉంటారు. అయితే ఈ విధంగా చేసేసరికి పంచపాండవులకు చాలా కోపం వస్తుందన్నట్టు. ఇంకా నువ్వు ఇలా చేసావు కాబట్టి నిన్ను చంపుతామని చెప్పేసి నకులుడు సహదేవుడు ఇద్దరు కూడా ఆయనపై దాడికి దిగుతారన్నట్టు. ఇంకా మన నకులుడు అతని కడుపులో కత్తిని పొడుస్తాడన్నట్టు. నేను ఇప్పుడు మీరు నన్ను పొడుస్తారు కదా కత్తిలో, నేను చూడండి ఇప్పుడు బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగిస్తాను, తద్వారా మీరు ఏ విజయం అయితే పొందారో ఆ విజయము అనేది మీకు భవిష్యత్ అనేది లేకుండా చేస్తాను. మీకు విజయం పొందినా కూడా దానివల్ల లాభం లేకుండా చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు నా తండ్రి లేడు, నా మైత్రి కలిగిన మిత్రుడు కూడా లేదు, నాకు చావు గురించి భయమే లేదు, నేను చనిపోయినా పర్వాలేదు, కానీ మీరు మాత్రం ఇక్కడ సుఖంగా ఉండడానికి వీలు లేదని చెప్పేసి ఆకాశంలో బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగిస్తాడన్నట్టు సంధిస్తాడు. అయితే ఆ బ్రహ్మాస్త్రం ఆకాశంలోకి వెళ్తుంది. చూడండి, మీ వంశమంతా నాశనం అయిపోయింది, ఈ నేరుగా ఈ బ్రహ్మాస్త్రము దుస్సల కడుపులోకి వెళ్ళి పరీక్షితుని కూడా చంపేస్తుందని చెప్పేసి ఆయన బ్రహ్మాస్త్రాన్ని విడిచిపెడతాడు ఆకాశంలోకి. ఇంకా కోపం కలిగిన అర్జునుణ్ణి భీముడు తర్వాత నకులుడు సహదేవుడు, నువ్వు కూడా బ్రహ్మాస్త్రాన్ని సంధించు అర్జున, తద్వారా అతని బ్రహ్మాస్త్రం అనేది వెనుదిరిగి వస్తుందని చెప్తారన్నట్టు. కానీ అతను కూడా బ్రహ్మాస్త్రాన్ని ఆకాశంలోకి సంధిస్తాడు. అయితే ఇంకా అప్పటికే కృష్ణుడు వస్తాడన్నట్టు. ఏంటి అర్జున నువ్వు చేసేది? ఆకాశంలో రెండు బ్రహ్మాస్త్రాలు ఒకేసారి ఆ విధంగా వస్తే మన సృష్టి అనేది ఎంత నాశనం అయిపోతుందో తెలుసా? దాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అని అంటాడన్నట్టు కృష్ణుడు. క్షమించు మాధవ, నేను నా బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి నిరోధించుకుంటాను, అంటే తీసేసుకుంటానని చెప్పేసి అర్జునుడు వెనక్కి తీసేసుకుంటాడు. నీవు కూడా నీ బ్రహ్మాస్త్రాన్ని వెంటనే వెనక్కి తీసుకో అశ్వత్థామ అని అంటాడు. లేదు, నేను తీసుకొనే తీసుకోను, నాకు ఈ భవిష్యత్తు వద్దే వద్దు, వీళ్ళు గెలవడానికి వీల్లేదు, వీళ్ళకి భవిష్యత్తు ఉండడానికి వీల్లేదు, ఆ దుస్సల కడుపులో ఉన్న పరీక్షితుడు కూడా చనిపోవాలని చెప్పేసి అశ్వత్థామ అంటాడన్నట్టు. ఇంకా ఆ బ్రహ్మాస్త్రం దుస్సల కడుపులోకి వెళ్ళి ఆమె గర్భాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడే కృష్ణుడికి కోపం వచ్చి, నీకు చావు గురించి మృత్యువు గురించి భయం లేదు కదా, అయితే నేను నీకు అమరుడుగా ఈ భూమి మీదే అంటే సృష్టి ఉన్నంత వరకు కూడా నువ్వు ఈ లోకంలోనే ఉంటావు, అయితే నీకు చావు మాత్రం లభించదు అని చెప్పేసి ఆయనకి ఒక ముసలితనం కలిగిన శరీరాన్ని ఇస్తాడు. అయితే నీ శరీరాన్ని పురుగులు అన్నీ పాకినా కూడా, పురుగులు తింటున్నా కూడా నీకు మరణం లభించదు. సృష్టి ఉన్నంత వరకు కూడా నువ్వు అమరుడవై ఈ వృద్ధ శరీరాన్ని కలిగి ఉండి ఇలానే బతుకు అని చెప్పేసి ఆ విధంగా అతనికి శాపాన్ని ఇస్తాడన్నట్టు. అందుకే ఇప్పటికీ అశ్వత్థామ చిరంజీవిగా ఈ ప్రపంచంలో ఉన్నాడని అంటారన్నట్టు. అయితే నువ్వు ఈ విధంగా అంధకారం అంటే చీకటిగా ఉండే ప్రదేశాల్లో నివసిస్తావు, నిన్ను ఎవరు గుర్తించరు, నీ జీవితం ఒకటి దుర్భరం అయిపోతుంది అని చెప్పేసి ఈ శరీరంతో నువ్వు నిరంతరం చస్తూ బతుకుతూ ఉంటావు, కానీ నీకు మృత్యు మాత్రం లభించదు, నీవు చనిపోవాలనుకున్నా కూడా చనిపోలేవు అని ఈ విధంగా అతని శాపాన్ని కృష్ణుడు మన అశ్వత్థామకు ఇస్తాడన్నట్టు. ఈ కారణంగానే అశ్వత్థామ ఆ విధంగా ఇంకా మృత్యువు లభించదని చాలామంది అంటారన్నట్టు. కృష్ణుడు ఈ విధంగా శాపాన్ని ఇచ్చేసరికి అశ్వత్థామ సృష్టి ఉన్నంత వరకు ఈ లోకంలో ఇంకా ఉన్నాడు, చనిపోలేదు అని చాలామంది చిరంజీవి అయి ఉన్నాడని అనుకుంటారన్నట్టు. అతనికి మృత్యువు లభించదు, అతని శరీరం అనేది రోజు రోజుకి నశించిపోతున్న చీము నెత్తురు కారినా కూడా అతనికి మరణం లభించదు, మృత్యు అనేది లభించదు అని చెప్పేసి ఇంకా అనుకుంటారన్నట్టు. అది నిజమే. అయితే అతను ఎలా అంటే పాడుబడ్డ గుడిలలో, తర్వాత అంధకారం ఉండే ప్రదేశాలలో నివసిస్తూ ఉంటాడని అనుకుంటారు. అది అయితే చూసిన వారు కామెంట్ చేయండి. అయితే ఈ విధంగా అశ్వత్థామ చేసినందుకు మహాభారతంలో కృష్ణుడు అశ్వత్థామను శపిస్తాడన్నట్టు. మహాభారతంలో అందరికంటే ఎక్కువ ఘోరమైన తప్పు చేసింది నువ్వే అశ్వత్థామ అని చెప్పేసి, అంటే దుర్యోధనుడి కంటే కూడా నువ్వే పెద్ద తప్పు చేసావు, అందుకే ఇలాంటి శాపాన్ని పొందావని చెప్పేసి కృష్ణుడు ఇలాంటి భయంకరమైన శాపాన్ని మన అశ్వత్థామకు ఇస్తాడన్నట్టు. ఈ తర్వాత మన కృష్ణుడు దుస్సల కడుపులో ఉన్న అస్త్రాన్ని, బ్రహ్మాస్త్రాన్ని తీసేసి ఆమె గర్భాన్ని పునరుద్ధిస్తాడన్నట్టు, అంటే మళ్ళీ మంచిగా చేస్తాడన్నట్టు. తద్వారా అతను జన్మ కోల్పోయి మళ్ళీ జన్మను పొందేలా పరీక్షితుడు ఒక గొప్ప రాజు అవుతాడన్నట్టు. అంటే మన ధర్మరాజు తర్వాత గొప్ప రాజు మన పరీక్షితుడు అవుతాడన్నట్టు. ఆ విధంగా భరతరాజ్యంగా భారతదేశం అనేది చిగురించింది. అయితే చూశారు కదా, ఈ విధంగా అశ్వత్థామ కృష్ణుడి నుంచి శాపాన్ని అంగీకరిస్తాడు. అందుకే కృష్ణుడు కూడా అశ్వత్థామను శపిస్తాడు.